జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలో లక్ష్మణస్వామి ఏకాంతికమగు నిశ్చితమైన మోక్ష మార్గాన్ని నాకు తెలపండి అని రామచంద్రమూర్తిని అడగటము, రామచంద్రమూర్తి మాయ యొక్క స్వరూపాన్ని కొద్దిగా చెబుతూ క్షేత్రం అంటే ఏమిటో చెప్తాను విను అంటూ ఐదు స్థూలభూతములు, ఐదు తన్మాత్రలు, అహంకారము, బుద్ధి, దశేంద్రియములు, చిదాభాసము, మనస్సు, మూల ప్రకృతి, వీటి అన్నిటి యొక్క సమూహమే క్షేత్రము అని చెప్పబడుతూ ఉంది. దీనినే శరీరం అని కూడా చెప్తూ ఉంటారు. లక్ష్మణ, ఇప్పుడు నేను చెప్పినటువంటి జడమైన దేహ లక్షణాల కంటే కూడా వేరైనవాడు, విలక్షణమైన వాడు, శుద్ధమైన పరమాత్మ స్వరూపము అతడే జీవుడు. అతనిని అంటే ఆ జీవుడిని జీవుని యొక్క స్వరూపముగా గుర్తించాలి. ఆ జీవుడిని పరమాత్మ అని కూడా పలుకుతూ ఉంటాము. జీవుడు అన్న పరమాత్మ అన్నా కూడా రెండు ఒకటే అన్న అభిప్రాయం రావాలి. రెండిటికి భేదము లేదు కాబట్టి భేదబుద్ధి కూడా ఉండకూడదు. ఇలా చెప్పినటువంటి శ్రీరామచంద్రమూర్తిని లక్ష్మణస్వామి అన్నగారు అటువంటి జీవుని యొక్క స్వరూపాన్ని ఎలా గుర్తించగలగాలి అంటూ ప్రశ్నించగానే, శ్రద్ధగా విను లక్ష్మణ, దానికి సాధనాలు చెప్తున్నాను. ముందుగా అభిమానాన్ని వదిలేయాలి. గర్వము పనికిరాదు. తనను తాను గొప్పవాడిగా చెప్పుకోవటము, పొగుడుకోవటమే కాకుండా ఎదుటివారిని చులకనగా చూడటం అనేది తగదు. హింస అనేది పూర్తిగా వదిలేయాలి. హింస బాహ్యమైనటువంటి హింసే కాకుండా మానసికంగా కూడా అటువంటి ఆలోచనల జోలికి వెళ్ళరాదు. పరులు మనని హేళన చేసినా కూడా సహించేటువంటి స్థితప్రజ్ఞత్వం రావాలి. అందరి యందు కూడా సమభావాన్ని కలిగి ఉండాలి. మనోవాక్కాయముల చేత అనన్య భక్తితో సద్గురువుని సేవించాలి. ఎప్పుడూ కూడా బాహ్యాభ్యంతర శుచి కలిగి ఉండాలి. సత్కర్మల యందే దృష్టి కలిగి ఉండాలి. త్రికరణములతో సంయమనముని పాటించాలి.
అన్నిటికంటే ముందుగా అరిషడ్వర్గాల్ని నియంత్రించుకోవాలి. త్రిగుణములకి దూరంగా ఉండాలి. అహంకారాన్ని తొలగించుకోవాలి. చావు పుట్టుకల గురించి కానీ, భార్యాపుత్రులు, ధనము ఆ విధమైనటువంటి సంసార బంధాల గురించి కానీ అనాసక్తి ఎక్కువగా ఉండాలి. అందరి ఎడలా కూడా స్నేహభావం చూపించాలి. ఉన్నవాడు లేనివాడు అన్న భేదభావమే ఉండకూడదు. కష్టసుఖములందు సమమనస్కుడే ఉండాలి. అన్నిటికన్నా మించి సర్వాత్ముడను అయిన నాయందు అనన్య బుద్ధిని కలిగి ఉండాలి. అయితే నిరంతరము కూడా నా నామస్మరణ చేస్తూ ఉంటారో వారిని నేను కాపాడుతూ ఉంటాను. ఎవరైతే వారి భారాన్ని నాపై వేసి నిశ్చింతగా ఉంటారో వారి యోగాన్ని, క్షేమాన్ని చూసేటువంటి బాధ్యత నాదే. ఎప్పుడైతే నీ మనస్సు పరమాత్మని ఉండాలి అని అభిలషిస్తూ ఉంటుందో సాధ్యమైనంత వరకు ఏకాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. అంటే శరీరంతో పాటు మనస్సుని కూడా ఏ చింతనలు లేనిదానిగా చేసుకోవటానికి ప్రయత్నించాలి. ఎవరి ఎడలా కూడా మోహాన్ని ప్రదర్శించకూడదు. ఏ పదార్థముపై కూడా మోహము ఉండకూడదు. క్షణము సమయము దొరికినా కూడా ఆత్మజ్ఞానమునకై కృషి చేయాలి. వేద విజ్ఞానాన్ని అలవర్చుకోవాలి. ఎప్పుడైతే వేదాలలో ఉన్న సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నిస్తున్నామో మనకు అప్పుడే జ్ఞానము సంప్రాప్తమవుతుంది. ఎట్టి పరిస్థితులలోనూ అల్పబుద్ధితో అల్పజ్ఞానముతో ఎవరిని పరిహసించరాదు. కొద్దిపాటి జ్ఞానము రాగానే తాను జ్ఞానవంతుడను అయ్యాననేటువంటి దంభము పనికిరాదు. ఎవరైతే నిర్ణయాత్మక బుద్ధితో దృశ్యాదృశ్య ప్రపంచంలోని మర్మాన్ని తెలుసుకుంటారో వారు జ్ఞానవంతులే. పై సాధనలచే బుద్ధి, ప్రాణము, మనస్సు, దేహము, అహంకారము మొదలైన వానికంటే కూడా విలక్షణమైనటువంటి నిత్యము, శుద్ధము, బుద్ధము అయినటువంటి ఆత్మను నేనే అనే నిశ్చయమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. నీవు అడిగిన ప్రశ్నకి ఇదే నా దృఢమైనటువంటి సమాధానము. అయితే లక్ష్మణ, ఇప్పటి వరకు నీవు విన్నది జ్ఞానమైతే దానిని ఆచరించి అనుభవాన్ని పొందినప్పుడు అది విజ్ఞానమవుతుంది. ఆత్మ సర్వత్రా పూర్ణమని, చిదానంద స్వరూపమని, అవ్యయమని, బుద్ధి మొదలగు ఉపాధులు లేనిది, పరిణామరహితమై ఉండడి తత్వం అని నీకు స్పష్టంగా తెలుస్తుంది. అదే తన ప్రకాశము చేత దేహాదులను ప్రకాశింపచేస్తోంది అని నీకు అవగతమవుతుంది.
ఈ విషయం నీకు స్పష్టంగా తెలుస్తుంది. జీవమున్న మనిషికి జీవము లేని శరీరానికి ఉన్న తేడా మృత శరీరాన్ని చూడగానే మనకి స్పష్టంగా అర్థమవుతూనే ఉంటుంది. అంతేకాదు, స్వయముగా ఆవరణ రహితమైనది, సజాతీయ విజాతీయ స్వగత భేదరహితమైనది, సత్యజ్ఞానాది రూపము, సంగరరహితము, స్వప్రకాశకము, సర్వసాక్షి అను ఆత్మను గుర్చిన విషయము కేవలము అనుభవము ద్వారా మాత్రమే నీవు పొందగలుగుతావు. స్వప్రకాశేన దేహాదీన్ భాసయన్నన పావృతః ఏక ఏవ ద్వితీయశ్చ సత్యజ్ఞానాది లక్షణః అసంగ స్వప్రభో ద్రష్ట విజ్ఞానేనావగమ్యతే ఆచార్య శాస్త్రోపదేశాదైక్యజ్ఞానం యదా భవేత్ ఆత్మనోర్జీవ పరయోర్మూలా విద్య తదేవ హి లీయతే కార్యకరణైః సైహైవ పరమాత్మని. లక్ష్మణ, ఎప్పుడైతే శాస్త్ర ఉపదేశముతో కానీ ఆచార్యుల యొక్క ఉపదేశము చేత కానీ పరమాత్మ యొక్క అంశే జీవాత్మ, ఈ రెండిటికి ఎటువంటి తేడా లేదు అన్న జ్ఞానము ఎప్పుడైతే నీకు కలుగుతుందో అప్పుడే మూలభూతమైనటువంటి అవిద్య మటుమాయమైపోతుంది. ఈ సమస్త చేతనావస్థ పరమాత్మలో లీనమైపోతుంది. ఎప్పుడైతే అవిద్య లయమవుతుందో దానినే మోక్షము అంటారు. ఇంకా ఆచరించటానికి కానీ, అనుభవించటానికి కానీ, తెలుసుకోవటానికి కానీ నేను అనేది వేరే లేదు అని ఎప్పుడైతే నీకు తెలుస్తుందో సాక్షాత్తు పరమాత్మ సర్వం ఖల్విదం బ్రహ్మ, అంతా భగవంతుడే ఆవరించి ఉన్నాడు, అయం ఆత్మ. ఎప్పుడైతే నీలో పరిశీలనా శక్తి పెరుగుతుందో అప్పుడే అయమాత్మ, నాలో ఉన్న ఆత్మ కూడా పరమాత్మ స్వరూపమే అని నీకు అర్థమవుతుంది. నిజానికి మోక్షము అనేది ఒక భావనే. కారణము ఆత్మ ఎప్పుడూ కూడా ముక్తావస్థలోనే ఉంటుంది. లక్ష్మణ, నీవు కోరుకున్నట్లుగానే జ్ఞాన విజ్ఞాన వైరాగ్యములతో కూడినటువంటి పరమాత్మ యొక్క స్వరూపాన్ని నీకు వివరించాను. ఎవరైతే ఆ సచ్చిదానందమూర్తిని పొందాలి అనుకుంటారో, నిరంతరము నాయందే అనన్య భక్తి గుణులై ఉంటారో వారికి ఆత్మసాక్షాత్కారము సులభంగా, అంటే ఆత్మ గురించినటువంటి జ్ఞానము చాలా సులభంగా అర్థమవుతుంది. భగవాన్, అటువంటి భక్తి కలగటానికి ఏదైనా ఉపాయం ఉన్నదా అని లక్ష్మణస్వామి ప్రశ్నించగానే, ఉన్నది, చాలా సులభోపాయము. నా భక్తులతో సాంగత్యము చేయటం, నిరంతరము నాకు నా భక్తులకు సేవ చేయుట, ఏకాదశి వంటి ఉపవాస వ్రతాలను ఆచరించుట అంటే మనసులో ఎప్పుడు కూడా నిర్మలంగా దైవధ్యానాన్ని చేసుకోవటము, ఎటువంటి ఆలోచనలు లేకుండా, ఎటువంటి చింతనలు లేకుండా. ఉపవాసము అంటే పరమాత్మ ఎందే మనసుని ఏకాగ్రం చేయటం, తనము భగవంతుని యొక్క కథలను చదవటము, వినటము, వ్యాఖ్యానించటము, ఇతరులకి బోధ చేయటము, తాను నేర్చుకోవటము, వాటి అందే ఆసక్తి కలిగి ఉండటం, నిరంతరము పరమాత్మని పూజ ఎందు మనసును నిలపటము, కీర్తన నిరంతరము వారి వారి దైనందిన కార్యక్రమములను అనాసక్తితో సలుపుతూ దృష్టి దైవం మీదే నిలిపి భగవంతుని కోసం ఎదురుచూసేవారికి నేను చాలా సులభుడను. కానీ లక్ష్మణ, భక్తి లేని వారికి నీవు చెప్పినా కూడా అది ఫలవంతము కాదు. భక్తానాం మమ యోగీనాం సువిమల స్వాంతాతి శాంతాత్మనాం మత్సేవాభిరతాత్మనాం చ విమల జ్ఞానాత్మనాం సర్వదా సంగం యః కురుతే సదోద్యతమతి తత్సేవనానన్యధీ మోక్తస్య కరే స్థితో హమనిశం దృశ్యో భవేనాన్యథా. నా సేవలో అనురక్తులు నిర్మల హృదయులై శాంతాత్ములై ఎవరైతే ఉంటారో వారు విమల జ్ఞాన సంపన్నులుగా ఉంటారు. పరమభక్తులకు యోగిజనుల సాంగత్యం కలిగి సర్వదా వారి సేవలో అనన్య బుద్ధియుక్తులై ఏ మానవుడు ఉంటాడో వానికి ముక్తి కరతలామలకమవుతుంది. సర్వదా వాని దృష్టికి నేను దర్శనమిస్తూనే ఉంటాను. ఇది తప్ప వేరే ఉపాయము చేత నేను ఎవరికీ లభ్యము కాను, మోక్షము లభించదు. అతి రమణీయము, సుందరము, సులభము అయినటువంటి తత్వాన్ని, మోక్ష మార్గాన్ని లక్ష్మణునికి శ్రీరామచంద్రమూర్తి ఉపదేశించారు. అద్భుతమైనటువంటి ఆ దేవదేవుని యొక్క గీత విని మనం కూడా తరిద్దాం. పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.